ఆది బ్లౌజ్లో నుంచి ఏదైతే స్లీవ్ డౌన్ ఉంటుందో స్లీవ్ డౌన్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి అన్నది ఇప్పుడు మనం చూసేద్దాం ఏంటి. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్కి లాస్ట్ ఎండింగ్ పాయింట్ ఇక్కడ ఉంటుంది కదండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత లెంత్ ఉంది అనేసి అయితే చూసుకోవాలి అండి. ఏదైతే స్లీవ్ రౌండ్ ఉంటుందో ఇక్కడ నుంచి కరెక్ట్గా స్లీవ్ చూసుకుంటే మనకి టూ ఇంచెస్ అయితే ఉందండి. అదే టూ ఇంచెస్ ఏదైతే స్లీవ్ ఎండింగ్ పాయింట్ ఉంటుందో అక్కడ నుంచి కరెక్ట్గా టూ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే స్లీవ్ రౌండ్ ఉంటుందో స్లీవ్ రౌండ్ దగ్గర నుంచి ఏదైతే ఇక్కడ లైన్ ఉంటుందో లైన్కి ఎంత లెంత్ ఉంది అని చూసుకోవాలి అండి. కరెక్ట్గా మనకి త్రీ అండ్ హాఫ్ అయితే మాత్రం ఉందండి. ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ యొక్క డౌన్ దీనికి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అండి. ఈ విధంగా మనం వచ్చేసి స్లీవ్ యొక్క డౌన్ అయితే తీసుకోవాలి అండి. ఈ యొక్క వీడియో కానీ మీకు యూజ్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. మీలో